కంటెస్ట్ చేయలా, మీ ఓట్లు అడగలా, కానీ నైతిక బాధ్యతగా చేశారు. దానికి కూడా కారణం చెప్తున్నాను. నేను అమరావతి రాజధానికి మంత్రిని, మున్సిపాలిటీ మంత్రిని, పేదలకు ఇల్లు కట్టేదానికి మంత్రిని, ఇలా అనేక శాఖలకు మంత్రిని. అమరావతి రాజధాని కట్టే ముందు ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పారు, నారాయణ నీ మీద నాకు నమ్మకం ఉంది, ప్రపంచంలో ఉన్న టాప్ 5 రాజధానుల్లో మన అమరావతి నెంబర్ 1 కావాలని చెప్పారు. ఇంకేం చెప్పరా? సో అమరావతిని టాప్ 5లో చేయడానికి అనేక దేశ విదేశాలు తిరిగా, అక్కడంతా పోయి స్టడీ చేసి వచ్చా. China, Japan, Russia, Singapore, Malaysia, Ashgabat, Astana, ఇలా అనేక కంట్రీస్ తిరిగారు. పోయిన దగ్గరల్లా వాళ్ళ రోడ్లు ఎలా ఉన్నాయి, వాళ్ళకి వాటర్ ఫెసిలిటీ ఎలా ఉంది, వాళ్ళకి ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీ ఎలా ఉంది, పేదలు నిరుపేదల సంక్షేమాలు ఎలా చేస్తున్నారు, అన్నీ స్టడీ చేశారు. ఆ స్టడీ చేసి ఈ రాష్ట్రంలో 114 మున్సిపాలిటీస్ ఉంటే 114 మున్సిపాలిటీస్ ఇంప్లిమెంట్ చేశారు. నాకు స్పెషల్ ఫండ్స్ ఇవ్వండి, నెల్లూరుని భారతదేశంలో ఒక మోడల్ సిటీగా చేస్తానని ఆ రోజు ఆయన చెప్తే ఒక్క మాట కాదనకుండా 5,260 కోట్లు ఇచ్చారు. తాగటానికి నీళ్ళు, మనిషికి వచ్చే జబ్బులు సగం తినే తిండి, తాగే నీరు.
అందుకే స్వచ్ఛమైన నీరు ఇవ్వాలని సంగం బ్యారేజ్ నుంచి 37 కిలోమీటర్ల నుంచి లైన్ వేసాం. హైదరాబాద్ నగరానికి నాగార్జున సాగర్ నీళ్లు తీసుకుపోతున్నారు. అంత దూరం తీసుకుపోయేటప్పుడు మనం సంగం బ్యారేజ్ నుంచి ఎందుకు తెచ్చుకోకూడదని తీసుకొచ్చాను. అదేవిధంగా అన్నా క్యాంటీన్లు, పేదల నిరుపేదలకి అన్నా క్యాంటీన్స్ కట్టాను. నేనే మంత్రిని. నెల్లూరులో 7 అన్నా క్యాంటీన్స్ పెట్టాము. 5 రూపాయలు భోజనం. దాన్ని ఎత్తేసాడు ఈ ముఖ్యమంత్రి. అది మరీ దారుణం. రోజు 2,25,000 మంది ఈ రాష్ట్రంలో అన్నా క్యాంటీన్లు భోజనం చేస్తున్నారు. ఇవాళ అనుకుంటే 1 రూపాయికి ఇచ్చిండొచ్చు, మేము 5 రూపాయలు పెడితే ఆయన 1 రూపాయి పెట్టచ్చు. కానీ శాడిజం, సీఎం గారు శాడిజం అన్నా. కానీ ఈ ముఖ్యమంత్రి అన్నా క్యాంటీన్స్ తీసేశాడు. నెల్లూరులో ఏసీ బస్ షెల్టర్స్ పెట్టించాను. జనరల్గా ఎక్కడ ఏసీ బస్ షెల్టర్స్ ఉండవు. నేను విదేశాల్లో చూసా, నెల్లూరులో ఎండలు ఎక్కువ, అందుకని ఆ ఏసీ షెల్టర్ అవన్నీ మూసేశారు. నెల్లూరులో ఉన్న మున్సిపల్ స్కూల్స్ అన్నింటిలో నేను వచ్చి స్టడీ చేస్తే పిల్లలు కింద కూర్చొని చదువుతున్నారు. రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీస్లో స్కూల్స్లో బెంచీలు ఇప్పించారు పేద నిరుపేదలు. ఇలా అనేక కార్యక్రమాలు చేశాం. షాదీ మంజిల్ ముస్లిం సోదరులకి పేదలకి 8 కోట్లతో షాదీ మంజిల్ కట్టాము. బారాషహీద్ దర్గా మీకు తెలుసు, రొట్టెల పండగ. ఆ రొట్టెల పండగకి ఒక నెల్లూరు ప్రజలే కాదు, పక్క జిల్లాలు, పక్క రాష్ట్రం ఈ రొట్టెల పండుగని వన్ ఆఫ్ the బెస్ట్గా చేయాలని చెప్పి అక్కడ చక్కటి రోడ్లు వేసాం, ఘాట్లు కట్టాం, వచ్చి చెట్లు వేసాం, హాల్.